గురుగారు నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు ఆషాఢ మాసం అమావాస్య కూడా ప్రత్యేకంగా వస్తుంది. ఈ అమావాస్య యొక్క విశిష్టత ఏంటి? ఎలాంటి పూజలు చేయాలి?
నమస్తే అండి అందరికీ. ఇక్కడ మన ఆషాఢ మాసంలోనే కాదు, ప్రతి నెలలో ఒక అమావాస్య వస్తుంది.
ఉమ్.
మనం గుర్తుపెట్టుకునేదానికి ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నాం. ఆ ఒక్కొక్క ఈ భూమి యొక్క యాక్సెస్ వల్ల మనకి సూర్యుడు చుట్టూ తిరగటం వల్ల ఋతువులు ఏర్పడతాయి.
ఉమ్.
కాబట్టి వీటిని గుర్తుపెట్టుకునేదానికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నాం. ఈ ఒక్కొక్క పేరు ఒక్కొక్క నక్షత్రం నుంచి తీసుకున్నాం. ఇది ఉత్తరాషాఢ అంటాం కదా, ఆషాఢం.
ఉమ్.
తర్వాత శ్రవణ నక్షత్రంలో శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
ఇది ఈ ఆషాఢ అని ఎందుకంటే షాఢ అనేటువంటిది ఆషాఢ, ఉత్తరాషాఢ ఆషాఢ.
ఉమ్.
ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క అమావాస్య ఇక్కడి నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. ఇక ఆల్రెడీ దక్షిణాయనంలో ఉన్నాం మనం.
ఉమ్. దక్షిణం
జ్యేష్ఠ మాసం అయిపోయిన దగ్గర నుంచి మనం ఉత్తరాయణంలోకి వచ్చే దక్షిణాయనంలోకి వచ్చేస్తాం. సూర్యుడు కూడా ఉత్తరం వైపు నుంచి దక్షిణ వైపు నుంచి కదులుతున్నట్టు మనకి తూర్పును చూస్తే తెలుస్తుంది.
దక్షిణ వైపు.
అయితే ఇక్కడి నుంచి మనకి చీకటి రోజులు అంటారు.
ఉమ్.
కారణం ఏమంటే పగలు తక్కువ, రాత్రి ఎక్కువ సమయం ఉంటుంది.
ఉమ్.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గంటలు కదా.
ఇరవై నాలుగు.
అలా కాకుండా ఇక్కడి నుంచి పగల సమయం తగ్గుతుంది, పదకొండు గంటల చిల్లరకు వచ్చేస్తుంది.
ఉమ్.
రాత్రి సమయం ఎక్కువగా, అంటే సూర్యుడు తొందరగా అస్తమించేటువంటి సమయం, రాత్రి చంద్రుడు ఎక్కువ సమయం ఉంటుంది.
ఎక్కువ. ఉమ్.
కాబట్టి దీన్ని చీకటి రోజులు అంటారు.
ఉమ్.
ఈ రోజుల్లో ఏం చేస్తారంటే ఈ ఆషాఢం నుంచి మొదలుపెట్టి మనకి మరలా సంక్రమణం జరిగేటప్పుడు వరకు, అంటే సంక్రాంతి వరకు కూడా, కర్కాటక సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు ఉండేటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఇవి దక్షిణాయనంలో జరుగుతాయి.
ఉమ్.
ఆ తర్వాత అది ఉత్తరాయణం.
ఉమ్.
కాబట్టి అది పగలు ఎక్కువగా ఉంటుంది, ఇది రా అది రాత్రి తక్కువ ఉంది.
రాత్రి తక్కువ.
ఇది రాత్రి ఎక్కువ ఉండి పగలు తక్కువ, పగలు తక్కువ ఉంది.
ఉమ్. పగలు.
కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ఆషాఢంలో ఈ చీకటి రోజుల్లో
ఉమ్.
ప్రతి అమావాస్యకి కూడా పితృదోషాలు, ప్రతి నెలలో చాలామంది చనిపోయే వాళ్ళకి తిథులు గుర్తుండేవి కాదు.
అవును.
ఈ తిథులు గుర్తులేనటువంటి వాళ్ళు, అంటే చదువుకున్న వాళ్ళు తిథి గుర్తు పెట్టుకునేవాళ్ళు, చదువు రానటువంటి వాళ్ళు తిథి గుర్తు పెట్టుకునేవాళ్ళు కాదు.
ఉమ్. ఉమ్.
ఏదో పండుగ గుర్తు పెట్టుకునేవాళ్ళు, పలానా పండగ అప్పుడు చనిపోయాడని. అట్లా వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ తిథులు గుర్తులేనటువంటి వాళ్ళు పూర్వీకులకి ఈ యొక్క శ్రాద్ధ కర్మలు చేసేటువంటి వాళ్ళు, లేదా సరిగ్గా వాళ్ళకి చేయనటువంటి వాళ్ళు, ప్రతి సంవత్సరం గుర్తు చేసుకునేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అమావాస్య రోజున, ఒక అమావాస్య రోజున వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క కర్మకాండలు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని తర్పణం వదలటం, ఒక పిండ ప్రదానం చేయటం, వాళ్ళని గుర్తు చేసుకోవటం, వాళ్ళకి బట్టలు పెట్టుకోవటం, ఇలాంటి ద్వారా మనకి వాళ్ళ ఆశీర్వాదం లభిస్తుంది అని నమ్ముతారు.
ఉమ్. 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 సమ ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని చీకటి రోజుల్లో ఆత్మలకు ఎక్కువగా బలం ఉంటుందని నమ్ము నమ్ముతాం. చాలా సమాజాల్లో, చాలా సంస్కృతుల్లో నమ్ముతారు. దానివల్ల ఏం చేస్తారంటే ఈ యొక్క అమావాస్యని, ఇదే అమావాస్య కాదు, ఆషాఢ అమావాస్య కాదు, శ్రావణ అమావాస్య కాదు, తర్వాత వచ్చే మహాలయ అమావాస్య కాదు, ఇలా ప్రతి అమావాస్యకు కూడా ఒక ప్రత్యేకతని గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఈ అమావాస్య రోజున ఈ కార్యక్రమాలు చేయటం ద్వారా ఆత్మలు శాంతిస్తాయని, వాళ్ళు తమ ఆ పూర్వీకుల యొక్క ఆశీర్వాదం పొందుతామని వీళ్ళు నమ్ముతారు.
శ్రావణం నమ్ముతారు.
దానివల్ల పితృ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, ఈ కర్మ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వీటిని చేసుకోవటం ద్వారా, అవి ఇంట్లోనే చేయాలా, గుళ్ళోనే చేయాలా, లేకపోతే ఒక నదీ తీరంలో చేయాలా అని అంటే, మనం ఒక క్షేత్రానికి వెళ్ళుంటాం, మనకు గుర్తులేక ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళుంటాం, ఆ సమయానికి అమావాస్య వచ్చి ఉంటుంది, మనం ఇంటికి రాలేము.
అవును.
అప్పుడు ఏం చేయాలి? ఆ క్షేత్రంలోనే మనం చక్కగా మన ప్రదానం చేసుకోవచ్చు, ఒక నదీ తీరంలోనూ చక్కగా చేసుకోవచ్చు.
పిండ ప్రదానం.
ఏమీ లేకపోతే ఒక చెట్టు కింద అయినా సరే, ఒక రావి చెట్టు కింద అయినా, ఒక మర్రి చెట్టు కింద అయినా సరే తప్పకుండా చేసుకొని తీరొచ్చు. ఎందుకంటే ఈ భూమి మీద మనం నివసిస్తున్నందుకు మనం కృతజ్ఞతాపూర్వకంగా ప్రతిరోజు కూడా నిజంగా చెప్పాలంటే మన తల్లి తర్వాత ఈ భూమికి నమస్కరించాలి. ఎందుకంటే మనం దీని మీద నివసిస్తున్నాం, మనం దీని మీద అన్నీ పొందుతున్నాం, అన్నీ ఇక్కడే ఇచ్చేసిపోతాం, మనం ఎక్కడికి ఎత్తుకోం.
నివసిస్తారు.
కాబట్టి భూమికి సరైనటువంటి మర్యాద ఈ రోజుల్లో లేదు. కాబట్టి ఖచ్చితంగా భూమిని గౌరవించటం ద్వారా మనకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అష్టైశ్వర్యాలు ఈ భూమి నుంచే తీసుకుంటావు, అష్టైశ్వర్యాలు ఇక్కడే ఇచ్చేసి వెళ్ళిపోతావు.
ఇలా ఉంది.
కాబట్టి భూమిని గౌరవించాలి. అందుకే మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే మట్టికి పూజ చేసేవాళ్ళు, పుట్టకి పూజ చేసేవాళ్ళు. కాబట్టి ఈ మట్టికి పుట్టకి పూజ చేయటానికి, చెట్టుకి పూజ చేయటానికి దాని వెనకాల అర్థం ఏమిటంటే గౌరవించటం, రెస్పెక్ట్ చేయటం. అది మట్టికి ఎందుకు గౌరవించాలి సార్ అంటే, మీరే ఉన్నారు, నాకు ఒక చిన్న సాయం చేశారు, సాయం తీసుకుని వెళ్ళిపోయాను అనుకోండి, మీకు ఎక్కడ లేని కోపం వస్తుంది.
అవును.
కనీసం ఒక thanks చెప్పలేదు, ఏ నువ్వు మాత్రం thanks ఎదురు చూడొచ్చు, కానీ ఈ భూమి మీద పుట్టినందుకు అది ఎదురు చూడకపోయినా చెప్పాలన్నటువంటి బాధ్యత మనకుంది.
Thanks చెప్పు. బాధ్యత ఉంది.
మన పూర్వీకులు అది నేర్పించారు, దాన్ని మనం విస్మరించకూడదు. అలాగా అమావాస్య తిథి రోజు కూడా మన పూర్వీకుల్ని గౌరవించుకుంటున్నాం కాబట్టి మనం ప్రకృతిలో ఉన్నటువంటి జీవులకి వాళ్ళు వచ్చి తింటారో లేదో పక్కన పెడితే ఏదో ఒక రూపంలో తింటారన్నప్పుడు ఏదో ఒక జీవి ఆత్మ శాంతిస్తుంది కదా ఆహారం తీసుకొని, ఆ శాంతించినటువంటి ఆత్మ నిన్ను తప్పకుండా దీవిస్తుంది.
అవును. అవును. అవును.
ఎందుకంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
ఈ విశ్వం మొత్తం కూడా అణువుల నిర్మితం సైన్స్ ప్రకారం. ఏ అణువులు? పరమాణువులతో నిండి ఉంది, పరమాణువులతో నిండి ఉంది.
కనిపించని పరమాణువు.
పరమాణువుల్లో ఏముంటుంది? ఎనర్జీ ఉంటుంది, శక్తి. మనం కూడా పరాశక్తినే పూజిస్తాం. పరమాణువుల శక్తినే మనం కూడా పూజించేది.
పూజిస్
దాన్నే పరాశక్తి అని మన వాళ్ళు చెప్పారు. పరాశక్తి ఎక్కడ ఉందంటే అనునిత్యం నీతో ఉండేటువంటి ప్రతి అణువుల్లోనూ ఉంది. కాబట్టి అది అమ్మ అనుకుంటే అమ్మ, అయ్య అనుకుంటే అయ్య, ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళు, యద్భావం తద్భవతి. నువ్వు ఏ విధంగా చూస్తే నీకు ఆ విధంగా అది గోచరిస్తుంది. కాబట్టి తప్పకుండా అమావాస్య రోజున మీరు మీకున్నటువంటి ఇంటి దేవతని కూడా, ఇంటి దేవత అంటే అమ్మాయి, ఎవరో కాదు. అమ్మగాని ఉన్నటువంటి వాడు అదృష్టవంతుడు, అమ్మ లేనటువంటి వాడు నిజంగా దురదృష్టవంతుడు. కానీ అమ్మ ఉన్నప్పుడు అమ్మ విలువ తెలియదు.
అవును.
అందుకే నేను చెప్తున్నా, అమావాస్య రోజున తల్లిదండ్రుల్ని గౌరవించటం, పూర్వీకులకు మనం తర్పణం లాంటివి చేయటం ద్వారా మనకు తప్పకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భూమిని ఎవరూ లేరనుకోండి, తల్లిదండ్రులు లేరనుకోండి, భూమిని గౌరవించండి.
అవును.
భూదేవి కంటే గొప్ప దేవి లేదు. లేదా ఒక ఆవుని గౌరవించండి. గౌరవించడం అంటే రెస్పెక్ట్ చేయడం అంటే పూజించటం.
పూజించు.
ఒక గోవుని పూజించండి. ఆ గోవుని ఈ అమావాస్య రోజున పూజించుకోవటం ద్వారా మనకున్న దరిద్రాలు తీరుతాయి. కాబట్టి ఈ ప్రపంచంలో తల్లి తర్వాత భూమి, భూమితో పాటు గోవు. భూమి గోవు రెండు లేకపోతే మనకి బోవలేదు. ఎందుకంటే గో సంతతి వల్లే ఒకప్పుడు వ్యవసాయం జరిగింది. గో సంతతి వల్లనే మనకి ఈ రోజున ఆర్గానిక్ వ్యవసాయం అని చెప్పుకుంటామే, అది జరుగుతుంది. కాబట్టి మన అందరం కూడా ఇప్పుడున్నటువంటి వాళ్ళం భూమిని రక్షించాలి, గోవుని రక్షించాలి, మన తల్లిదండ్రుల్ని గౌరవించాలి.
గోవుని రక్ష.
ఇది చేయటం ద్వారా మనకి తప్పకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. నీకున్నటువంటి దారిద్ర్యం వల్ల ఎక్కడంటే నువ్వు తల్లిదండ్రులను గౌరవించకపోవటం మొట్టమొదటిది. నువ్వు తల్లిదండ్రులను ఎప్పుడైతే గౌరవించటం నేర్చుకుంటావో, భూమిని గౌరవించటం నేర్చుకుంటావో, గోవుని గౌరవించటం నేర్చుకుంటావో తప్పకుండా నీ దరిద్రాలన్నీ తీరుతాయి. కాబట్టి ఇది గౌరవించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో, ఈ సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులతో పాటు భూమిని, గోవుని ఈ మూడింటిని గౌరవిస్తే మనకి ఎటువంటి దరిద్రాలు ఉండవు. చక్కగా హాయిగా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మన ఇంట్లోనే మనకి శివపార్వతుల్లాగా మన తల్లిదండ్రులు ఉంటారు. మన ఇంట్లోనే గోవును గౌరవించడం ద్వారా మనకి సంపద లభిస్తుంది, భూమిని గౌరవించడం ద్వారా మనకి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
సంపదలు.
కాబట్టి అమావాస్య రోజున తప్పకుండా మీ మీ యొక్క ఆషాఢ అమావాస్య రోజున పూర్వీకులను గౌరవించుకోవటం వల్ల మీకు తప్పకుండా మంచి జరుగుతుంది.